हाँ, थोड़ा उसके लेवल में चलो. हिलो, हाँ, ऐसे चलो. इधर जाना है.
కలెక్టర్ గారికి, ఏఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్లో కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమంటే, నిర్మల్ జిల్లాలో కానీ నిర్మల్ పట్టణంలో కానీ ఈరోజు వలస కార్మికులు వందలాది మంది వచ్చి వారు చట్ట ప్రకారము నడుచుకోకుండా, కార్మిక చట్ట ప్రకారం నడుచుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, వాళ్ళకు యూనియన్ లేదు, వాళ్లకు రేట్లు లేవు, వాళ్లకు సమయ పాలన లేదు, ఏ విధమైనటువంటి ఒక ఆంక్షలు లేకుండా వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. దీంతో జిల్లాలో ఉన్నటువంటి నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి పెయింటర్ కార్మికులకు ఉద్యోగ భద్రత కరువైంది. వాళ్లకు రోజువారీ పని దినం కూడా పని రోజు కూడా దొరికే అవకాశము తగ్గుతుంది. దీంతో పెయింటర్ కార్మికుల కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉన్నది. దీని కొరకు కలెక్టర్ గారు స్పందించాలి. మరి స్పంది కలెక్టర్ గారి మరి నిర్మల్ జిల్లాలో ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మేము వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఏమంటే, ఏదంటే మధ్యప్రదేశ్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, అదేవిధంగా ఆంధ్ర కానీ, మహారాష్ట్ర కానీ, ఏ రాష్ట్రం నుండి వచ్చినప్పటికీ వాళ్ళ వాళ్ళ రాష్ట్రం నుంచి ఒక్కొక్క ఐదుగురు ప్రతినిధులని, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి పెయింటర్ ప్రతినిధులతోటి ఒక జాయింట్ మీటింగ్ పెట్టి, లేబర్ డిపార్ట్మెంట్లో జాయింట్ మీటింగ్ పెట్టి వీళ్ళ సమస్యను పరిష్కరించాలని మేము తెలియజేయడం జరుగుతుంది.
నువ్వు సభ తీస్తున్నా కనబడతా పో, గిడిపో గిడిపో గిడి.
ఒకవేళ సమస్య పరిష్కరించకుంటే ఈ ఉద్యమం ఉధృతంగా అవుతుందని కూడా ఈరోజు తెలియజేయడం జరుగుతుంది.
అరే నట్టు.
పత్రం ఇవ్వడం జరిగింది. ఇందు మూలంగా కలెక్టర్ కలెక్టర్ గారు కూడా మనది స్పందించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా యూనియన్ సభ్యులంతా కలిసి ఏకతాటిపై వచ్చి ఒక ఒక కార్యక్రమం విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమాన్ని మరీ మరీ ప్రతి ఐదో తారీఖు బంద్ పెట్టి కార్మికుల ఐక్యత కోసం పోరాడాలని కోరుతూ
చేతులు అడుగు తీసి.